ఇక్కడ ఒక ప్రైవేటు సంస్థ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే లాభం ఆశిస్తుంది. ఇప్పుడు ఇదే విధానాన్ని కనుక కొనసాగించేటట్టయితే, అంటే జగన్ విధానాన్ని కొనసాగించేటట్టయితే, ఆజీవోనే కొనసాగించేటట్టయితే ఆ విధంగా లాభం వస్తుంది అనినే కదా. ఆ లాభం ప్రైవేటోడికి పంచడం కంటే ప్రభుత్వమే పొందొచ్చు కదా.
మంచి ప్రశ్న సార్. యాక్చువల్గా సమస్య ఏంటంటేనండి, మొత్తం ఈ 16 మెడికల్ కాలేజ్ నిర్మాణానికి 2020లో ఇచ్చిన జీవో ప్రకారం 8,500 కోట్లు ఖర్చు అవుతాయండి. అప్పుడు ఇచ్చింది. ఇప్పుడు లెక్క ఇంకా పెరుగుతాయి, తగ్గదు. ఓ 10,000 కోట్లు అవ్వచ్చు ఇప్పుడు లెక్క ప్రకారం. 2020 నుంచి 2024 జగన్ ప్రభుత్వ హయాంలో ఖర్చు పెట్టింది మొత్తం 1,400 కోట్లు మాత్రమేనండి. ఖర్చు పెట్టింది 1,400 కోట్లు మాత్రమే. అరకొరగా ఏ అయితే 6 మెడికల్ కాలేజ్ అవి కూడా అరకొరగానే అయినాయి. ఏదో కొన్ని సీట్లు తెచ్చుకున్నాం, ఇప్పుడు కూడా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. దానిలో 1000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులేనండి. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టింది కేవలం 400 కోట్లు మాత్రమే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 4 ఏళ్లలో 400 కోట్లు ఖర్చు పెట్టగలిగారు మాత్రమే. ఇప్పుడు మిగతా డబ్బులు 8,000 కోట్ల పైసలు ఖర్చు పెట్టాలి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులు ఉన్నాయి సార్. అందుకని ఈ డబ్బులు మొత్తం ఖర్చు పెట్టలేక 6 మెడికల్ కాలేజీలు ఏదైతే మొదలు పెట్టారో దాన్ని పూర్తి చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం తన 2,000 కోట్లు 3,000 కోట్లు వచ్చే 2-3 సంవత్సరాల్లో ఖర్చు పెట్టి, ఎందుకంటే ఇటీవల కూడా 400 కోట్లు రిలీజ్ చేశారు ఈ యొక్క రాజమండ్రి కాలేజీ మిగతా కాలేజీ యొక్క కావాల్సినటువంటి సౌకర్యాల కోసం. అలాగా వచ్చే 2-3 సంవత్సరాలు చేసుకుంటూ వెళ్తారు. దానికి అది సరిపోదు. మిగతా 10 మెడికల్ కాలేజీలు కట్టకుండా ఉండిపోవాలి, లేకపోతే ఏదైనా చేయాలి. అంత డబ్బులు ప్రస్తుతం పెట్టే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం లేదు. అందుకని ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరన్న పాయింట్ ఒకటి, ప్రైవేట్ వాళ్ళు పెడితే లాభాపేక్ష కోసం పెడతారు కదా అన్నారు. కరెక్టే. మీరు నేను కలిసి ఒక కాలేజీ పెట్టాం అనుకోండి, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఒక కాలేజీ పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీ. అబ్వియస్గా దాంట్లో డబ్బులు వస్తాయి, దాంట్లో ప్రాఫిట్స్ కూడా మనం చూసుకుంటాం. అది ఇక్కడ పెట్టేది ఎవరు? 10 మెడికల్ కాలేజీలు పెట్టేది కేంద్రం, రాష్ట్రము, ప్రైవేట్ పార్టీ. మరి ప్రైవేట్ వారికి మరి అతనికి రిటర్న్స్ ఉండాలి కదా అంటే ఉంటాయి కొంత రిటర్న్స్, బట్ పూర్తిగా లాభాపేక్ష కోసమే చేసేది కాదు అది. దాని మీద నియంత్రణ ఉండదు, ప్రభుత్వ నియంత్రణ ఉండదు. ఇప్పుడు మీరు నేను కాలేజీ పెట్టామనుకోండి, ప్రభుత్వ నియంత్రణ ఉండదు. ప్రతిరోజు వాళ్ళు వచ్చి మన అకౌంట్ బుక్స్ అన్ని చూడరు. బట్ ఇక్కడ ఏంటంటే కాగ్ కూడా ఎంటర్ అయిపోతుంది, సిఏజీ కూడా ఎంటర్ అవుతుంది, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయి కాబట్టి. అలాగే వచ్చిన డబ్బులన్నీ ఒక ఎస్క్రూ అకౌంట్, బ్యాంక్ లో సపరేట్ అకౌంట్ ఓపెన్ చేస్తారండి. ఆ అకౌంట్లోనే ఆ డబ్బులన్నీ వేస్తారు. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ ఫీజుల డబ్బులు కావచ్చు, లేకపోతే ఆసుపత్రులు చికిత్స పొంది మీలాంటి నాలాంటి ఆసుపత్రికి చికిత్స పొందే ఆ డబ్బులు కావచ్చు, లేకపోతే పేద ప్రజలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ రీయింబర్స్ చేస్తారు. ఆయుష్మాన్ భారత్ ఉందనుకోండి, ఇన్సూరెన్స్ కంపెనీ రీయింబర్స్ చేస్తారు మెడికల్ కాలేజ్, మెడికల్ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి. ఆ డబ్బులు అన్ని ఒక అకౌంట్లో వెళ్తాయి, ఎస్క్రూ అకౌంట్లోకి వెళ్తాయి. దానిలో ఎంత శాతం రాష్ట్రం తీసుకుంటది, ఎంత శాతం ప్రైవేట్ తీసుకుంటారో, ఎంత శాతం కేంద్ర శాతం లేదనుకుంటా, ఎంత శాతం రాష్ట్రం ఎంత శాతం వీళ్ళు అన్నది కన్సెషన్ అగ్రిమెంట్ లో ఒక 50 ఏళ్ల పాటు అగ్రిమెంట్ లో స్పష్టంగా ఉంటుందండి. ఆ 50 ఏళ్ల పాటు ఆపరేషన్ లో దాని వాళ్ళ వాటా ప్రకారం బాగా రన్ అయితే వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పెట్టే పెట్టుబడి తక్కువ. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడి ఏంటి, భూమి ఇస్తారు, అలాగే ఆసుపత్రి కూడా వాడుకోమని ఇస్తారు, కొంత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత నిధులు, నాబార్డు నిధులు కూడా వస్తాయి. ఇవి కూడా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ పెట్టుబడికి తగ్గట్టు ఎక్కువ డబ్బులు కూడా వస్తాయి బాగా రన్ అయితే కనుక. సో అటు వాళ్ళు కొంత లాభం ఉంటుంది, ఇటు వీళ్ళకి లాభం ఉంటుంది. అలా చేసుకుంటూ పోదామా లేకపోతే ఈ 10 కాలేజీలు మానేసుకుందామా అన్నది డిబేట్ అండి.